కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవాన్ని తీసుకురావడంలో యువనేత రాహుల్ గాంధీ చేసిన కృషి అపారం, అద్వితీయమంటూ పేర్కొన్నారు కాంగ్రెస్ నాయకులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన పాదయాత్రతో ఈసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు గెలిచిందన్నారు. కాంగ్రెస్ భవిష్యత్తు నేతగా రాహుల్ గాంధీ యువతను, దేశ ప్రజలను ఆకట్టుకుంటున్నారని పేర్కొన్నారు. ఇటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. ఇటు కార్యక్రమంలో TPCC member Kedam Lingamurthy, Husnabad single window chairman Bolisetti Shivaiah, Husnabad Congress party మండల అధ్యక్షులు Banka Chandu, Husnabad municipal floor leader Chittari Padma, councillors Sarojana, Punnanadi Lavanya, MD Hasan, Madapa Yadavareddy, Venna Raju, Bonguni Srinivas, Pothuganti Balaiah, Burugu Krishnaswamy, Bhikhya Naik, Sangha Kumar, Bejjanki Babu, Pulu Sampath, Jawaharlal, Kamal Haasan, Mamidi Tirupati, Maryala Rajireddy, Kesari Ramesh, Ramesh Naik, Pudari Srinivas Goud, జిల్లా రమేష్, భువనగిరి రజిత, దండి లక్ష్మి, నాయని రజిత, కమలమ్మ, పచ్చిమట్ల అశోక్, దండి కొమరయ్య, ముప్పిడి రాజిరెడ్డి, చీకట్ల రాజయ్య, బ్యాంకు బాలన్న, గడిపే బాలు, దొంతరవేణి శ్రీనివాస్, బురుగు సతీష్, పంపరి సంపత్, కొడుముంజి మహేందర్, సుంకర్ ప్రదీప్, పప్పు వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎగ్జామ్ ఆల్ ఇండియా లెవెల్లో 24 లక్షల మంది రాశారు ఎంబీబీఎస్ అర్హత కోసం. అది మొత్తం పేపర్ లీక్ చేసి హర్యానాలో, మరి ఏదైతే ఉత్తరప్రదేశ్లో, తర్వాత బీహార్లో, రాజస్థాన్లో చదువు రాని వాళ్ళకు ర్యాంకులు ఇచ్చారు. 24 లక్షల మంది జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ఇదంతా బాగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇండియన్ ఓటర్లు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నడిచారు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ నడిచారు. ఏదైతే ఆయన మీద జోకులు చేసారో ఇవాళ ఆయనే 99 సీట్ల ఆయన నాయకత్వంలో మొన్న రావడం జరిగింది. దేశంలో మన రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్తే వీళ్ళే 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఇస్తే 5,70,000 కోట్ల రూపాయల అప్పులతోని రేవంత్ రెడ్డి నెత్తిలో ఇది పెడితే మరి రైతు బంధు ఇస్తలేరని, లేదు పెన్షన్లు ఇస్తలేరని, అదే 10 సంవత్సరాలు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. అన్ని విషయాలలో ఇబ్బంది పెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి అది ఇప్పుడు బీఆర్ఎస్ లాగా మారిపోయింది. మరి వాళ్లకు కూడా సానుభూతి ఉన్నదని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మనకు పెన్షన్ ఇవ్వకుండా బాధ లేదు, లేటుకి ఇచ్చినా బాధ లేదు, మరి రైతు బంధు లేటుకి ఇచ్చినా బాధ లేదు, 2 లక్షల రుణమాఫీ లేటుగా ఒక నెల కాకుండా ఒక నెల లేటుగా వచ్చినా బాధ లేదు. రాష్ట్రం మాత్రం 7,50,000 కోట్లు అప్పుగా మారిపోయింది. ఒకళ్ళను ఇంటి దోసుకొచ్చి మనకు రక్తం కూడు పెడితే మనం తెలంగాణ ప్రజలం, భారతీయులం, మనం అది కూడా కరెక్ట్ కాదని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అది కూడా మనం బయటకు చెప్పాలి.
రేపు రాబోయే రోజుల్లో కూడా పార్లమెంటులో యువ నాయకులు ప్రజా సమస్యలపై ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద మరి కొట్లాడి మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రజలను ఐకమత్యం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద మరి ముందుకు తీసుకుపోయి ప్రజలను చైతన్యపరచాలని, ప్రజలకు సంక్షేమ పథకాలు ప్రభుత్వం ద్వారా కొట్లాడి న్యాయం జరిగే విధంగా చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నరేంద్ర మోడీ గారు మాకు 400 సీట్లు వస్తున్నాయి అన్నాడు. కానీ అతనికి చుక్కలు చూపించి 240 సీట్లకే పరిమితం అయ్యే స్థాయికి తీసుకొచ్చిండు యువ నాయకుడు మన రాహుల్ గాంధీ. ఇవాళ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు లేకుంటే ఆ ప్రభుత్వం లేదు. ఇప్పటికి కూడా అది 5 సంవత్సరాలు కొనసాగుతుందో లేదో అని చెప్పేసి ఒక భయంలో ఉన్నది ఇలా బీజేపీ పార్టీ. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు. రానున్న అంటే నెక్స్ట్ బర్త్డే వరకు కూడా మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా కూడా చూసే అవకాశాలు కూడా దక్కుతాయని చెప్పేసి ఆలోచనలో ఆల్రెడీ ప్రజలు అందరూ ఆ దిశగా ఉన్నారు. ఇటు బర్త్డేకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే 24వ తారీఖు నాడు తిరుమల గార్డెన్లో మెగా జాబ్ మేళా ఉందో, చదువురాని వారి నుండి డిగ్రీలు పీజీలు చేసిన వారందరికీ కూడా జాబ్ మేళలో పాల్గొని వారికి వారి యొక్క హోదాను, వాళ్ళ యొక్క చదువును బట్టి వారి యొక్క ఉద్యోగాలు సెలెక్ట్ చేసుకునేలా ప్రైవేట్ కంపెనీల నుంచి పెద్ద జాబ్ మేళాను ఇవాళ సృష్టించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తంలో భాగంగా హుస్నాబాద్లో కూడా అలాంటి జాబ్ మేళా పెట్టించిన మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులైన మన పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, 24 తారీఖు ఏదైతే జాబ్ మేళాలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి యూత్ అనే వాళ్ళు అందరూ అట్టి జాబ్ మేళాలో పాల్గొని అందరూ ఉద్యోగస్తులుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ.